Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. రీసెంట్ డేస్‌లో ఓ టీజర్ సెన్సేషనల్ అయిందంటే అది మామూలు విషయం కాదు. ఆ విషయాన్ని ద ప్యారడైజ్ టీజర్తో, తన లుక్తో, ఆ టీజర్లోని డైలాగ్స్తో నిజం చేశారు నాని. ఒక్కసారిగా నెట్టింట ట్రెండ్ కూడా అయ్యారు. అందరూ ప్యారడైజ్ గురించే మాట్లాడుకునేలా చేశాడు. ఈ క్రమంలోనే ఈ మూవీ గురించి ఓ లీక్ బయటికి వచ్చింది. ఓ ఇంటర్వ్యూలో ఈ మూవీ డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల మాట్లాడిన మాటల కారణంగా అది కాస్త సోషల్ మీడియాలో మరింత తిరగడం మొదలైంది. ఇక ఈ సినిమాలో ఓ వేశ్య కుమారుడైన నాని సికింద్రాబాద్లోని ప్యారడైజ్ సర్కిల్లో నివసిస్తారని టాక్. నిజాం పరిపాలన నుంచి హైదరాబాద్ భారతదేశంలో విలీనమైన తర్వాత హైదరాబాద్లోని ఓల్డ్ సిటీ, అబిడ్స్ వంటి ప్రాంతాలను హార్ట్ ఆఫ్ the సిటీగా పరిగణిస్తే, కాస్త దూరంగా సికింద్రాబాద్కు దగ్గరగా ఉన్న ప్యారడైజ్ను మాత్రం బస్తీ, అంటే ఒక రకంగా స్లమ్ ఏరియాగా ప్రస్తావించేవారు. ఈ కథ కూడా అదే బస్తీలో ప్రారంభమయ్యే కథగా తెలుస్తోంది. 1950లో మొదలై 83 వరకు, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఎన్టీఆర్ గద్దెనెక్కే వరకు ఈ కథ సాగబోతుందని తెలుస్తోంది. దీంతో ఈ మూవీ కథ ఇదే అనే టాక్ నెట్టింటా వైరల్ అవుతోంది. ఈ కథ లీక్తో నాని పరిస్థితి ఏంటనే కామెంట్ కూడా నెట్టింటా వస్తోంది. ఓ తండ్రి కొడుకు క్షేమం కోరడం కామనే, కొడుకు కూడా తండ్రి ఆయురారోగ్యాలతో బాగుండాలని తలంచుట కూడా కామనే. Mega father and son Chiru Charan కూడా పరస్పరం ఇదే కోరుకుంటున్నారనే విషయాన్ని తాజాగా ఓ ఇంటర్వ్యూలో వెల్లడైంది. తాను గూండా మూవీ టైంలో స్టంట్ చేస్తుంటే తన తండ్రి తనకు ఏమన్నా అవుతుందేమోనని ఆందోళన పడేవాడనని, అయితే అప్పుడు తాను మరేం పర్లేదు నాన్న అంటూ చెప్పి స్టంట్ చేసేవాడినని చెప్పారు చిరు. కానీ చరణ్ సినిమాల్లోకి వచ్చాక మగధీర సమయంలో చరణ్ గురించి బాధపడ్డా అంటూ చెప్పారు చిరు. తన తండ్రి మాటలను గుర్తు చేసుకొని ఎమోషనల్ అయ్యా అన్నారు. ఎన్టీఆర్ వీరాభిమాని చనిపోయాడు. గత కొంతకాలంగా క్యాన్సర్ మహమ్మారితో పోరాడుతున్న కౌశిక్ అనే కుర్రాడు గతేడాది దేవర రిలీజ్ సందర్భంగా మీడియా ముందుకొచ్చాడు. ఇతడి తల్లి అభ్యర్థన మేరకు స్వయంగా ఎన్టీఆర్ వీడియో కాల్ కూడా మాట్లాడాడు. తన అభిమాన హీరో తారక్ను కలిసి మాట్లాడడమే తన చివరి కోరిక అంటూ చెప్పాడు. అయితే ఈ కోరిక తీరకుండానే ఇప్పుడు కౌశిక్ తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు. వికీ కౌశల్, రష్మిక మందన జంటగా నటించిన సినిమా చావా. తెలుగులో విడుదలైన తొలి రోజు 3 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది ఈ సినిమా. గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా తెలుగులో విడుదలైంది చావా. హిందీలో ప్రపంచవ్యాప్తంగా 500 కోట్లకు పైగా వసూలు చేసింది. రష్మిక ఇప్పుడు పాన్ ఇండియన్ హీరోయిన్. భాషతో సంబంధం లేకుండా మూవీస్ చేస్తూ దూసుకుపోతోంది. కానీ ఈమెపై సొంత రాష్ట్రం కర్ణాటకలోనే తీవ్రమైన ట్రోలింగ్ జరుగుతూనే ఉంటుంది. మొన్నటికి మొన్న ఓ రాజకీయ నాయకుడు కూడా రష్మికపై నోరు పారేసుకున్నాడు. ఈ క్రమంలోనే రష్మికపై జరుగుతున్న ట్రోలింగ్పై కన్నడ నటి రమ్య స్పందించింది. విమర్శకులకు కౌంటర్ ఇచ్చింది. రష్మిక లాంటి నటీమణుల్ని ట్రోల్స్ ద్వారా అవమానించడం దయచేసి ఆపండి. ఆడపిల్లలు మెతకగా ఉంటారు, ఏమన్నా అన్నా తిరిగి మాట్లాడరు కాబట్టి ఇలా హింసించడం తగదు. ఇప్పుడు సినిమా అనే కాదు, అన్ని రంగాల్లోనూ మహిళలకు అన్యాయం జరుగుతోంది. దీనికి వ్యతిరేకంగా మనమందరం ఐక్యం కావాలి అని నటి రమ్య చెప్పుకొచ్చారు.
ప్రేమ గురించి తమన్నా చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. ఒకరిపై ఒకరికి ఎలాంటి అంచనాలు లేకుండా ఉన్నప్పుడే అది రిలేషన్షిప్ అవుతుందన్నారు మిల్కీ బ్యూటీ. ఎవరి అభిప్రాయాలు వారికి ఉంటాయని, ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళని వాళ్ళలాగే ఉండనీయాలని అన్నారు ఈమె. ప్రేమించే వ్యక్తిని జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలని తెలిపారు. ఆకాశమంత విజయం దక్కితే అంతటితో సంతృప్తి చెందేవారు చాలామంది ఉంటారన్నారు నటి సమంత. కానీ తాను జయాపజయాలు రెండింటినీ సవాలుగానే స్వీకరిస్తానని చెప్పారు. అంతకు మించి ఎదగాలన్న పట్టుదలతో పనిచేస్తానని అన్నారు. విజయం పరాజయం తనకు నేర్పిన పాఠం పోరాట తత్వమేనని స్టేట్మెంట్ ఇచ్చారు ఈమె. లగాన్ సినిమా ఫ్లాప్ అవుతుందని అనుకుంటే సూపర్ హిట్ అయ్యి ఆశ్చర్యపరిచిందని చెప్పారు హీరో అమీర్ ఖాన్. లగాన్ చిత్రీకరించే సమయంలో క్రికెట్ నేపథ్యంలో తెరకెక్కిన సినిమాలకు పెద్దగా ఆదరణ ఉండేది కాదని గుర్తు చేసుకున్నారు. ఇలాంటి కథతో సినిమా చేస్తే ఒక్కరోజు కూడా ఆడదని చాలామంది నిరాశపరిచారని తెలిపారు. చాలా కాలంగా హాలీవుడ్లోనే ఉంటున్న ప్రియాంక చోప్రా ముంబైలోని తన ఆస్తులను అమ్మేస్తున్నారు. ప్రజెంట్ SSMB 29 shooting కోసం ఇండియాలో ఉన్న ఈ బ్యూటీ తన ఆస్తులకు సంబంధించి పనులు కూడా చూసుకుంటున్నారు. ముంబైలోని 4 ఫ్లాట్స్ను 16 కోట్లకు అమ్మేశారు ప్రియాంక చోప్రా.